కిషోర్ గారు, ఇక్కడ మోక్షిత్ మోటార్లో ఎప్పుడు ఎప్పుడు కొన్నారండి వెహికల్?
ఎస్, నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వీళ్ళ కస్టమర్ అండి.
అవునా?
ఆ, నేను థర్డ్ వెహికల్ ఇప్పుడు తీసుకోవడము. టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాను.
ఓకే.
మొన్న ఒక one year back, six months back ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఇంకోటి తీసుకుందామని వచ్చాను.
అవునా?
వెహికల్స్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంటాయండి, ప్రాబ్లమ్స్ ఏముండదు.
సో ఎలా అనిపించిందండి ప్రైస్? ఎలా అనిపించింది?
ప్రైస్ రీజనబుల్గానే ఉందండి. కంపేర్ చేసాను నేను బయట బయట కంపేర్ చేసి వచ్చి ఇక్కడ తీసుకున్నాను.
అవునా?
రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది అండ్ కండిషన్ కూడా చాలా.
సో బయట ప్రై బయట ప్రైస్ ఎలా అనిపించింది, ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది?
ఆ, అంటే బయట ప్రైజెస్ అని అంటే చాలా హై చెప్తున్నారు. సో ఇక్కడ నాకు కంఫర్ట్గా ఉంది రేట్స్.
ఓకే.
అక్కడితో కంపేర్ చేస్తే almost ten fifteen thousand variation ఉంటుంది.
అవునా?
వెహికల్ మాత్రం గుడ్ కండిషన్లో ఉంది. మళ్ళీ నేను తీసుకెళ్ళి సర్వీసింగ్ కూడా ఇవ్వకుండా వాడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అవునా?
ఇవ్వండి.
ఓకే. ఇంకా వెహికల్స్ పై వారంటీ ఏమైనా ఇస్తున్నారు వీళ్ళు?
ఇస్తున్నారండి, సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తున్నారు.
ఓకే.
ఆ, మన ప్రాబ్లం ఉన్న తీసుకురండి, చూపిస్తానని చెప్పి అన్నారు.
సిక్స్ మంత్స్ వారంటీ ఇచ్చారా?
అవునండి, ఫస్ట్ వెహికల్ నాకు సిక్స్ మంత్స్ ఇచ్చారు.
ఓకే.
ఆ, మొన్న తీసుకున్న వెహికల్ త్రీ మంత్స్ ఇచ్చారు అనమాట అండి.
అవునా? ఓకే అండి. ఇప్పుడు మోక్షిత్ మోటార్ని ఎవరికైనా పబ్లిక్ రికమెండ్ చేయాలన్నా, ఏమైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రికమెండ్ చేయాలన్నా చేయొచ్చు అంటారా లేదంటారా?
చేయొచ్చండి. నేను Already నా నలుగురు ఫ్రెండ్స్కి చేశాను.
Okay.
బహుశా వాళ్ళు వచ్చి తీసుకున్నారో లేదో తెలియదు కానీ నేనైతే రికమెండ్ చేశాను.
Right. Anyway thank you so much అండి.
Thank you అండి.
రైట్. సో మనతో పాటు షోరూమ్ ఓనర్ రమేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు సార్?
హాయ్, నమస్తే. బాగున్నానండి, ఎలా ఉన్నారు?
Super sir. మన మా షోరూంలో ఎన్ని వెహికల్స్ ఉంటాయి సార్?
సార్ యావరేజ్ మనకి forty to forty five vehicles అనేది మనకి ఎవ్రీ ప్రతిరోజు మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాయండి. చెప్పండి
సో ఏ ఏ బ్రాండ్స్ ఉంటాయి మీ దగ్గర వెహికల్స్?
సార్. బజాజ్ ఉంటుంది, హోండా ఉంటుంది, హీరో ఉంటుంది, కేటీఎం ఉంటుంది, సుజుకి ఉంటుంది. అన్ని రకాల వెహికల్స్ అనేది మనం మెయింటైన్ చేయడం జరుగుతుందండి.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయండి?
స్టార్టింగ్ వచ్చేసరికి ప్రజెంట్ ఉన్న స్టాక్లో థర్టీ టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి.
Okay. Thirty two thousand నుంచి ఏ ఉంటాయి?
sir థర్టీ టూ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయండి.
అవునా?
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయి బండి.
ఓకే. చాలామంది సెకండ్ హ్యాండ్ బైక్స్ పై కొంతమంది వారంటీ ఇస్తున్నారు. సో మీ దగ్గర వారంటీ ఏమైనా ఉంటుందా?
అవునండి. వారంటీ ప్రతి బండికి కూడా ఉందండి.
ఓకే.
మీకు మన దగ్గర పర్చేస్ చేసిన తర్వాత ప్రతి వెహికల్కి కూడా త్రీ మంత్స్ ఇంజిన్ వారంటీ ఇవ్వడం మన జరుగుతుందండి.
Three months engine warranty.
Three months engine warranty ఇస్తున్నాం.
ఓకే. సో త్రీ మంత్స్లో వెహికల్స్కి ఎలాంటి ఇష్యూ వచ్చినా మీరే చూస్తారా?
వెహికల్ ఇంజిన్ పరంగా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మాదే రెస్పాన్సిబిలిటీ అండి.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా వారంటీ ఇచ్చిన తర్వాత ఏంటంటే సర్వీస్ ఛార్జెస్ అనేది కస్టమర్ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. మన షోరూంలో మాత్రం సర్వీస్ ఛార్జెస్ కూడా ఉండవండి.
అవునా?
ఇంజిన్ పరంగా ఏ ప్రాబ్లం వచ్చినా మాదే రెస్పాన్సిబిలిటీ. సర్వీస్ ఛార్జెస్ కూడా మనం జీరో అండి, అసలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకోబడదు.
ఓకే.
సార్
ఇంకా మీ దగ్గర వెహికల్ కొన్న వాళ్ళ కస్టమర్స్ ఎవరైనా మీ దగ్గర వెహికల్ కొంటే సో ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
అసలు ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే త్రీ మంత్స్ ఇంజిన్ వారంటీతో పాటు కొనే ముందే మనం కస్టమర్కి కొన్న తర్వాత అనేది ఎస్పెషల్గా అందరూ ఇస్తూ ఉంటారండి. మనం కొనే ముందే కస్టమర్కి మంచిగా ఇవ్వాలన్న కాన్సెప్ట్తో కొనేటప్పుడే చాలా రకాలుగా టెస్టులు చేసి మనం పర్చేజ్ చేయడం జరుగుతుందండి. అవి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయంటే మనం వెహికల్ పర్చేజ్ చేసేటప్పుడు మన షోరూమ్ మొత్తంలో ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే ఉంటాయండి. సెకండ్ ఓనర్ ఉన్న వెహికల్ అనేది ఏదైతే ఉందో మనం పర్చేజ్ చేయమండి, కొనము, కస్టమర్స్ కూడా అమ్మమండి.
ఓకే.
సింగిల్ ఓనర్ వెహికల్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ నాన్ యాక్సిడెంట్లో వెహికల్స్ ఉంటాయండి. యాక్సిడెంట్ అయిన వెహికల్ని మనం హండ్రెడ్ పర్సెంట్ పర్చేజ్ చేయమండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ మాత్రమే మనం పర్చేజ్ చేసి కస్టమర్కి సేల్ చేయడం జరుగుతుంది.
ఓకే.
మన దగ్గరికి వెహికల్ వచ్చిన తర్వాత కస్టమర్ ఏ ఇబ్బంది పడకుండా దానికి సంబంధించిన రిపేర్స్ ఏవైతే ఉన్నాయో ఇంజిన్ ఆయిల్తో సహా మనం రీప్లేస్ చేసే కస్టమర్కి సేల్ చేయడం జరుగుతుందండి. ఇంక్లూడింగ్ సీట్ కవరు, ట్యాంక్ కవర్తో సహా మనం వేసిస్తామండి.
ఓకే.
కొనే ముందే ఇన్ని రకాలుగా ఆలోచించి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుందండి.
సో యాక్సెసరీస్ అయితే అన్నీ ఇస్తారు.
మన టూ వీలర్లో స్కూటీ, మోపెడ్స్ లాంటి ఏవైతే పిలువబడతాయో వెహికల్స్ అన్నిటికీ కూడా ఫిట్టింగ్తో పాటు ఇస్తాం sir. Accessories, side fitting, foot rest, mirrors ఇవన్నీ కూడా మనం యాడ్ చేసి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
ప్లస్ దీనితో పాటు ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే బయ్యర్ ఎవరైతే ఉన్నారో కొనుక్కున్న తర్వాత నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి minimum two thousand five hundred నుంచి త్రీ థౌసండ్ వరకు బయట ఆర్టీ ఏజెంట్స్ ఛార్జెస్ తీసుకుంటున్నారండి.
అవును.
మన షోరూంలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మన దగ్గర కొనుక్కున్న కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఎక్కడికి తిరిగి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా, మనీ కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన రిజిస్ట్రేషన్ కూడా చేసేయడం జరుగుతుందండి.
ఓకే. అంటే రిజిస్ట్రేషన్కి ఎలాంటి ఛార్జెస్ ఏమి ఉండవా?
ఏమి ఉండవండి, మనం చెప్పే ప్రైజెస్లోనే ఇంక్లూడింగ్ నేమ్ ట్రాన్స్ఫర్ అండి.
ఓకే.
సార్
రైట్ అండి. అంటే ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందండి?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంది సార్ మన దగ్గర. ఫైనాన్స్ ఆప్షన్ ఏ విధంగా ఉందంటే బ్యాంక్ ఫైనాన్స్ ఉందండి. ఐడిఎఫ్సి బ్యాంక్ అనేది మనకి టైఅప్లో ఉంది మన షోరూమ్కి. అది కూడా ఏ విధంగా మనం ప్రొవైడ్ చేస్తామంటే మనకి ఫ్లాట్ వచ్చేసరికి వన్ రూపీ ఇంట్రెస్ట్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్ ల్యాక్ బిలోలో ఉన్న వెహికల్ ఏదైతే ఉందో కస్టమర్కి CIBIL score seven hundred plus ఉండాలి.
ఓకే.
సెవెన్ హండ్రెడ్ ప్లస్తో పాటు వన్ ల్యాక్ బిలోలో ఉన్న వెహికల్ ఏదైతే ఉందో ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కడితే మనం వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. చెప్పండి, T V S Scooty Pep twenty twenty two model sir. ఇది ఓన్లీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. చాలా చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి మనం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ కల్పిస్తున్నామండి. రెండు వేల ఇరవై రెండు మోడల్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లో మనకి ఈ వెహికల్ వస్తుందండి.
సో ప్రై సో ప్రైస్ నెగోషియబుల్ అండి?
సార్ మన షాప్లో ఏవైతే ఉన్నాయో మనం ప్రైజెస్ చెబుతున్నామో అవన్నీ కూడా ఇంక్లూడింగ్ నేమ్ ట్రాన్స్ఫర్ సర్వీసింగ్ చేసి ఇవ్వబడుతుంది కాబట్టి ప్రైజెస్ అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, బార్గెనింగ్ అనేది లేదండి.
ఓకే.
చాలా మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువ రేట్లు ఇస్తున్నాము, దాన్ని గమనించండి. ప్రైజెస్ అనేది ఫిక్స్డ్ అండి.
నెక్స్ట్ మోడల్ అండి?
సార్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి two thousand eighteen model B S four అండి, స్కూటీ పెప్ అండి. ట్వంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిందండి. దీని ప్రైస్ మనం ఫార్టీ త్రీ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుంది sir. Two thousand eighteen model B S four బండి ఫార్టీ త్రీ థౌసండ్లో వస్తుందండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి హీరో మ్యాస్ట్రో ఎడ్జ్ అండి, twenty twenty model sir, only nine thousand kilometers మాత్రమే తిరిగింది, తొమ్మిది వేలు తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ట్వంటీ ట్వంటీ మోడల్ మ్యాస్ట్రో ఇవ్వడం జరుగుతుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి హోండా యాక్టివా ఫైవ్ జీ అండి, two thousand nineteen model B S four అండి, ఫైవ్ జీలో డీలక్స్ వర్షన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. యాభై ఎనిమిది వేలకి two thousand nineteen Activa five G వస్తుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి Suzuki Access twenty twenty one model అండి, రెండు వేల ఇరవై ఒకటి model Suzuki Access one twenty five C C. దీని ప్రైస్ వచ్చేసరికి మనం సిక్స్టీ ఎయిట్ థౌసండ్కే ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు మనం ఈ బండి ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ వన్ మోడల్ అండి.
ఓకే,
సార్ నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ టూ మోడల్ సార్ ఇది, యమహా ఫ్యాసినో హైబ్రిడ్ అండి, టాప్ ఎండ్ మోడల్ ఇది. డిజిటల్ మీటర్ వస్తుంది, డిస్క్ వస్తుంది, ఎల్ఐ వీల్ వస్తుంది. దీని ప్రైస్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి twenty twenty two model Yamaha Fascino ఇవ్వడం జరుగుతుందండి.
seventy five thousand okay
Seventy five thousand sir, డెబ్బై ఐదు వేలకి. Honda Activa six G twenty twenty one model sir ఇది, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ వచ్చేసరికి ఇది twenty four thousand kilometers driven అండి. దీని ప్రైస్ మనం సిక్స్టీ సిక్స్ థౌసండ్కి ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు మనం బండి ఇవ్వడం జరుగుతుంది సార్. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అరవై ఆరు వేలలో మీకు అందుబాటులో ఉందండి.
okay
sir next వచ్చేసరికి హోండా యాక్టివా త్రీ జీ అండి, రెండు వేల పదహారు model sir, two thousand sixteen model అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం థర్టీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్, ముప్పై ఎనిమిది వేలకే బండి వస్తుందండి.
సో గాయస్ చూసారు వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు నాకు. సో నెక్స్ట్ మోడల్ అండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి Honda Activa six G twenty twenty two model sir ఇది, రెండు వేల ఇరవై రెండు మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం సెవెంటీ త్రీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. డెబ్బై మూడు వేలకి రెండు వేల ఇరవై రెండు యాక్టివా సిక్స్ జీ వస్తుందండి. ప్లస్ దీంట్లో జీరో ఇన్వెస్ట్మెంట్ సార్, ఒక్క రూపాయి కూడా కస్టమర్కి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే
సర్వీసింగ్ చేసిస్తున్నాం, రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది, యాక్సరీస్ ఉంటున్నాయి, మిర్రర్స్ ఉంటున్నాయి, ఎవ్రీథింగ్ కలిపే ఆ ప్రైస్ వస్తుందండి.
సార్ చెప్పండి sir next model.
Sir Pulsar one fifty single seat vehicle అండి, ట్వంటీ ట్వంటీ మోడల్ సార్ ఇది, రెండు వేల ఇరవై మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం సిక్స్టీ ఎయిట్ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుంది సార్. అరవై ఎనిమిది వేలలో పల్సర్ వన్ ఫిఫ్టీ అనేది మన కస్టమర్కి అందుబాటులో ఉంది. సార్ నెక్స్ట్ వచ్చేసరికి అవెంజర్ టూ ట్వంటీ క్రూజ్ అండి, రెండు వేల ఇరవై sir model, twenty twenty model అండి ఇది. ఇది ట్వంటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం సెవెంటీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. డెబ్బై ఎనిమిది వేలకి twenty twenty model Avenger two two twenty Cruise వస్తుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి బజాజ్లో Pulsar two twenty B S four vehicle sir, two thousand nineteen model అండి, బిఎస్ ఫోర్ వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్గా ఉంది సార్. దీని ప్రైస్ మనం నైంటీ టూ థౌసండ్కే ఇవ్వడం జరుగుతుంది సార్. తొంభై రెండు వేలకి Pulsar one fifty B S four Pulsar two twenty B S four vehicle వస్తుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి twenty twenty two model sir, Honda Shine C B Shine అండి, రెండు వేల ఇరవై రెండు మోడలు. దీని ప్రైస్ వచ్చేసరికి మనం సెవెంటీ ఎయిట్ థౌసండ్కి విత్ ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు ఇవ్వడం జరుగుతుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి హీరో స్ప్లెండర్ ఐస్మార్ట్ అండి, two thousand nineteen model sir ఇది, బిఎస్ ఫోర్ బండి, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్.
చెప్పండి సార్ నెక్స్ట్ మోడల్.
ఈ వెహికల్ వచ్చేసరికి మనం ఫిఫ్టీ టూ థౌసండ్కే ఇవ్వడం జరుగుతుంది సార్. యాభై రెండు వేలకి బండి వస్తుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ జూపిటర్ జెడ్ఎక్స్ అండి, టాప్ ఎండ్ మోడల్ సార్ ఇది.
Alloy wheel, disc, digital meter, Bluetooth connectivity అన్ని ఫెసిలిటీతో పాటు ఉన్న బండి సార్. ఇది న్యూ వెహికల్ వచ్చేసరికి one lakh twenty two thousand ఉంది సార్ న్యూ వెహికల్ కాస్ట్. మనం ఈ వెహికల్ని ట్వంటీ టూ మోడల్ని సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. డెబ్బై ఐదు వేలకే మనం ఈ బండి ఇవ్వడం జరుగుతుంది.
Seventy five thousand ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకు రెండు వేల ఇరవై రెండు మోడల్.
seventy five thousand అండి.
సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
టీవీఎస్ జూపిటర్ అండి, స్టాండర్డ్ వర్షన్ ఇది. ఇది twenty twenty one model sir. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ వచ్చేసరికి ట్వంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్కి చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. వెహికల్ ఒక్క వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేదు. Twenty one model sixty six thousand అందుబాటులో ఉంది సార్ ఈ బండి.
Okay, next model
sir next వచ్చేసరికి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, టీవీఎస్ జూపిటర్ రెండు వేల పదిహేను మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ థర్టీ టూ థౌసండ్లో ఉందండి. ముప్పై రెండు వేలు ఈ బండి ఉందండి.
చెప్పండి సార్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది Bajaj Pulsar one fifty single seat బండి అండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. దీని ప్రైస్ సెవెంటీ టూ థౌసండ్లో ఉంది సార్. సార్ నెక్స్ట్ వచ్చేసరికి Pulsar one twenty five sir, twenty twenty model అండి. ఇది సిక్స్టీ త్రీ థౌసండ్లో ఉంది సార్. రెండు వేల ఇరవై model Pulsar one twenty five sixty three థౌసండ్లో అందుబాటులో ఉందండి.
Six months warranty, three months warranty, okay
Three months engine warranty ఉంటుందండి. ఏ బండికైనా త్రీ మంత్స్ ఇంజిన్ వారంటీ ఉందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి Pulsar one fifty twenty twenty one model sir. ఇది రెండు వేల ఇరవై ఒకటి సింగిల్ సీట్ బండి అండి. బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం సెవెంటీ సిక్స్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. డెబ్బై ఆరు వేలకి రెండు వేల ఇరవై ఒకటి పల్సర్ వన్ ఫిఫ్టీ వస్తుంది సార్. మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి.
okay
సర్వీస్ చేస్తున్నాము, రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న వెహికల్ చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం సార్. మీరు దయ ఉంచి కస్టమర్స్ ఎవరైనా సరే రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు దీంట్లోనే ప్రతి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి మాకు కాల్ చేసే ముందు ఒకసారి అన్ని వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి కాల్ చేయండి సార్. సార్ నెక్స్ట్ వచ్చేసరికి పల్సర్ వన్ ఫిఫ్టీలో double see double disc double seat ఉన్న వెహికల్ ఉంది సార్. ఇది రెండు వేల ఇరవై రెండు సార్ మోడల్ వచ్చేసరికి. ఈ వెహికల్ని మనం ఎయిటీ టూ థౌసండ్కే ఇవ్వడం జరుగుతుంది sir. Twenty twenty two model eighty two థౌసండ్లో Pulsar one fifty అందుబాటులో ఉంది సార్ మన దగ్గర.
sir so price అన్ని ఫిక్స్డ్ ప్రైస్ ఇంకేం?
ప్రైస్ అన్ని ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. బార్గెనింగ్ అనేది ఏ వెహికల్కి కూడా ఉండదండి. నెగోషియేషన్ హండ్రెడ్ పర్సెంట్ లేదు సార్. ఎందుకు అని అంటే మార్కెట్లో ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు సార్. ఫిక్స్డ్ ప్రైజెస్ అని చెప్పారంటే చాలామంది ఎందుకు ఫిక్స్డ్ ప్రైజెస్ అని అనుకుంటారు. ఒకసారి మార్కెట్ ప్రైజెస్ని నా వీడియో కాకుండా ఇంకా బ్యాలెన్స్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్న తర్వాత నాది బెటర్ అనిపిస్తే నా దగ్గరికి రండి సార్. వన్స్ వచ్చిన తర్వాత మాత్రం వెహికల్ని కొనుక్కోకుండా మాత్రం ఉండరండి. అంత జెన్యున్గా ఉంటాయి సార్ వెహికల్స్ అన్నీ కూడా.
Right sir.
Pulsar one twenty five sir, twenty twenty two model sir. ఇది Pulsar one twenty five twenty twenty two model అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం సెవెంటీ ఎయిట్ థౌసండ్కి రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇవ్వడం జరుగుతుంది సార్. డెబ్బై ఎనిమిది వేలకి పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ వస్తుంది sir. Honda S P one twenty five అండి, రెండు వేల ఇరవై ఒకటి సార్ మోడల్ వచ్చేసరికి ఇది. దీని ప్రైస్ మనం సెవెంటీ త్రీ థౌసండ్కి విత్ ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు ఇవ్వడం జరుగుతుంది sir. Twenty one model S P one twenty five seventy three థౌసండ్లో వస్తుందండి.
ఓకే, నెక్స్ట్ మోడల్ అండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, twenty twenty one model sir. Hero Splendor plus twenty twenty one model sixty five థౌసండ్లో ఉందండి.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ రైడర్ అండి, twenty twenty two model sir. T V S Raider twenty twenty two model eighty eight థౌసండ్లో బండి రెడీగా ఉంది సార్, అవైలబిలిటీగా ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది సార్. మీరు రెండు వేల ఇరవై రెండు model T V S Raider eighty eight థౌసండ్లో అందుబాటులో ఉంది సార్.
సో మన కొత్త బండి ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
సార్ దీని వెహికల్ న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉందండి, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంది.
వన్ ల్యాక్ థర్టీయా? మీ మీ ప్రైస్ ఎంత?
మనం ఎయిటీ ఎయిట్ థౌసండ్లో బండి ఇవ్వడం జరుగుతుంది sir. Twenty twenty two model sir ఇది.
okay.
సార్కి హోండా షైన్ అండి, twenty twenty one model sir ఇది, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం సిక్స్టీ ఎయిట్ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుంది సార్. అరవై ఎనిమిది వేలలో twenty one model Honda Shine అందుబాటులో ఉంది సార్. నెక్స్ట్ వచ్చేసరికి యమహా ఎఫ్జెడ్ అండి, వర్షన్ త్రీ రెండు వేల ఇరవై రెండు model sir. Only eight thousand nine hundred kilometres మాత్రమే తిరిగింది. చాలా నీట్ కండిషన్లో పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం వన్ ల్యాక్ టూ థౌసండ్లో ఇవ్వడం జరుగుతుంది సార్. లక్ష రెండు వేలకి ఈ బండి అనేది అందుబాటులో ఉందండి.
మోడల్ అండి?
Twenty twenty two model sir ఇది.
Twenty twenty. నాకు కొత్త బండి ఎంత ఉంటుంది సార్ కాదు?
సార్ దీని కొత్త వెహికల్ వచ్చేసరికి one lakh sixty eight thousand ఉంది సార్. లక్ష అరవై ఎనిమిది వేలు న్యూ వెహికల్ కాస్ట్ ఉంది. మనం వన్ ల్యాక్ టూ థౌసండ్కి ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే
యూత్కి అందరికీ కూడా ఇష్టమైన బండి Pulsar N S two hundred sir ఇది, రెండు వేల ఇరవై ఒకటి సార్ మోడలు. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ కేవలం nine thousand five hundred kilometres మాత్రమే తిరిగింది sir. White colour with white wheels ఉందండి. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్కే ఈ బండి ఇవ్వడం జరుగుతుంది సార్. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ వైట్ కలర్లో ఉన్న బండి లక్ష పద్దెనిమిది వేలకి అందుబాటులో ఉంది సార్. ఒక్కసారి కంపేర్ చేసి చేసుకోండి సార్, చాలా బాగుంది బండి
ఓకే. ఇంకా న్యూ బైక్ ఎంత ఉన్నాయి కాస్ట్?
సార్. ఇది న్యూ వెహికల్ వచ్చేసరికి one lakh seventy two thousand ఉందండి, లక్ష డెబ్బై రెండు వేలు ఉంది సార్.
Okay.
మనం వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్కి ఈ బండి ఇవ్వడం జరుగుతుందండి సార్. నెక్స్ట్ వచ్చేసరికి సుజుకి అవెనిస్ అండి, twenty twenty two model sir ఇది. Suzuki Avenis twenty two model మనం సెవెంటీ త్రీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. రెండు వేల ఇరవై రెండు మోడల్ సుజుకి అవెనిస్ని డెబ్బై రెండు వేలకి ఇవ్వడం జరుగుతుంది సార్ మనం బండి అది.
Okay.
Sir next వచ్చేసరికి Honda Activa six G twenty twenty one model sir ఇది, రెండు వేల ఇరవై ఒకటి కేవలం పదిహేను వేల కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. మ్యాట్ కెల్ మ్యాట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసరికి మనం సెవెంటీ థౌసండ్కే ఇవ్వడం జరుగుతుంది సార్. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ యాక్టివా సిక్స్ జీ డెబ్బై వేలలో అందుబాటులో ఉందండి Sir.
Right, next model.
Next కూడా సేమ్ ప్రైస్ సార్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఇది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, డెబ్బై వేలకి అందుబాటులో ఉంది సార్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్. ఇది కూడా సేమ్ అండి, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, సెవెంటీ థౌసండ్కే ఈ బండి ఇవ్వడం జరుగుతుంది Sir.
చెప్పండి sir next model.
Next వచ్చేసరికి ఇది Bajaj Dominar D two fifty vehicle అండి. ఇది రెండు వేల ఇరవై సార్ మోడల్ వచ్చేసరికి. ఇది ఎయిటీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. ఇది ఇది దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ల్యాక్ థర్టీ టూ థౌసండ్కి మనం ఇవ్వడం జరుగుతుంది సార్. లక్ష ముప్పై రెండు వేలకి రెండు వేల ఇరవై model Dominar D two fifty vehicle అందుబాటులో ఉంది సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్ ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, twenty twenty manufacturing sir, twenty twenty one registration అండి.
సో మోడల్ ఏదన్నారు? Okay.
Eighteen thousand kilometres driven sir.
చెప్పండి sir next model.
Sir next వచ్చేసరికి Pulsar N S one twenty five అండి. దీని మోడల్ వచ్చేసరికి twenty twenty three model sir, రెండు వేల ఇరవై మూడు అండి మోడల్ వచ్చేసరికి. ఈ రెండు వేల ఇరవై మూడు ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మనం ఎయిటీ ఎయిట్ థౌసండ్కే కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది సార్. రెండు వేల ఇరవై మూడు మోడల్ ఎనభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది సార్. న్యూ Vehicle లక్ష ముప్పై వేలు ఉందండి, మనం ఎనభై ఎనిమిది వేలకి రెండు వేల ఇరవై మూడు మోడల్ ఇస్తున్నాం సార్.
Okay.
సార్. నెక్స్ట్ వచ్చేసరికి Pulsar two hundred sir, N S two hundred twenty twenty model sir. ఇది రెండు వేల ఇరవై మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం తొంభై రెండు వేలకి ఇవ్వడం జరుగుతుంది సార్. తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్ సార్, రెండు వేల ఇరవై model N S two hundred sir. Next వచ్చేసరికి జిక్సర్ ఎస్ఎఫ్ అండి, వన్ ఫిఫ్టీ సీసీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి నైంటీ ఎయిట్ థౌసండ్కే మనం బండి ఇవ్వడం జరుగుతుంది సార్. తొంభై ఎనిమిది వేలకి జిక్సర్ ఎస్ అనేది ఎస్ఎఫ్ అనేది మనం తొంభై ఎనిమిది వేలకి ఇవ్వడం జరుగుతుంది. బండి చాలా బాగుందండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఒకసారి చూడండి sir.
మో మోడల్ అండి, ఏ Year model అండి?
Twenty twenty two model sir ఇది, రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి.
ఓకే, ఎంత ప్రైస్?
నైంటీ ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది సార్. తొంభై ఎనిమిది వేలకి జిక్సర్ ఎస్ఎఫ్ వస్తుందండి.
Ninety eight thousand.
Yes sir.
Okay Ramesh గారు, ఇందాక కొన్ని వెహికల్స్ ప్రైస్ చెప్పారు కదా, అది ఫిక్స్డ్ ప్రైస్ ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందండి?
సార్ చెప్పండి. అవునండి సార్, ఇది ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. ఫిక్స్డ్ ప్రైస్ మనం ఎందుకు పెట్టామంటే అండి సార్, నార్మల్గా ఇప్పుడు వెహికల్ ఏదైతే ఉందో ఒక కస్టమర్ పర్చేజ్ చేయడానికి మన దగ్గరికి వచ్చే ముందు చాలా దూరం నుంచి రావాల్సి వస్తుందండి.
ఓకే.
వచ్చిన తర్వాత ఎంతో కొంత తగ్గిస్తారు అన్న కాన్సెప్ట్లో కస్టమర్స్ వస్తారండి.
అవును.
వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మనం తగ్గించే ప్రైస్కి అనేది రీచబుల్ అవ్వట్లేదండి. వచ్చి అసలే ఇప్పుడు ఎండాకాలం వచ్చి మళ్ళీ ఇబ్బంది పడుకోకుండా మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసి చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో మనం చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తున్నాం సార్.
ఓకే.
లైక్ సర్వీస్ చేసేవటమే కానీ, సీట్ కవర్సే కానీ, ట్యాంక్ కవర్సే కానీ, మిర్రర్సే కానీ, యాక్సరీసే కానీ, క్రాష్ కార్డ్సే కానీ, నేమ్ ట్రాన్స్ఫరే కానీ, ఇవన్నీ కూడా మనం కస్టమర్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందిస్తున్నాం కాబట్టి మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే దానికి అగెనెస్ట్గా కూడా చాలా తక్కువ రేటుగా మనం ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే.
అంటే మనది ఒకటే కాదు సార్, కస్టమర్ కొనే ముందు కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చండి. మన షోరూమ్తో పాటు వేరే షోరూమ్లో కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్న తర్వాత నాది బెటరు అని అనిపిస్తే నా దగ్గరికి వచ్చి పర్చేజ్ చేయండి సార్. లేదు ఒకసారి చెక్ చేసుకుంటానన్నా సరే వేరే దగ్గరికైనా వెళ్ళొచ్చు. ఎక్కడ బాగుంటే అక్కడ కొనుక్కోవాలి సార్. కస్టమర్ ఎప్పుడు బాగుండాలి, customer బాగుంటేనే మేము బాగుంటాం, అందరం కూడా బాగుంటాం.
Right, correct.
అదే కాన్సెప్ట్లో మనం వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్.
Okay,
దాని గురించే ప్రైజెస్ అనేవి ఫిక్స్డ్ ప్రైస్ పెట్టడం జరిగిందండి
right. ఓకే, ఇక్కడ అడ్వాంటేజ్ వచ్చి మనకు రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంటుంది. సో బయట అయితే మీరు five thousand rupees, six thousand rupees అలా పే చేయాలి. ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అలాగే యాక్సరీస్ అన్ని అన్ని వెహికల్స్కి యాక్సరీస్ ఇస్తున్నారు కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ చెప్పొచ్చు. So anyway, thank you so much అండి.
sir. Thank you అండి.
ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.